దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మరి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరియు ఈ దినమున మనందరినీ సజీవుల లెక్కలో దేవుడు ఉంచిన విధానాన్ని బట్టి వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం అందరము కూడా భయంకరమైన గడ్డు దినాల్లో ఉన్నాము, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాము. ఇప్పుడు మరి చూసినట్లయితే ఈ తుఫాను హైదరాబాదును ముంచివే ముంచివేయబోతున్నది అని వింటూ ఉన్నాము. కాబట్టి ప్రార్థన చేద్దాం అందరం దేవుని. దేవా, నిజమైన దేవుడవు నీవు, రక్షించే దేవుడవు నీవు, కాపాడే దేవుడవు నీవు అని మన హృదయాల్లో మరి ఇదే సమయం కనుక మనం ఈ సమయంలో కనీసం మనకి ఇంకా ఆపద ముంచుకొని రాలేదు కనుక ఇప్పుడు ఈ సమయంలోనైనా దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకుందాము, దేవునితో మనం మాట్లాడదాం అందరం కూడా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దయతో అంగీకరించండి, అంగీకరించండి, వినండి, వినండి, దేవుని వాక్కు వినండి, దేవుని మాట వినండి. ఇదే సమయము మించిపోలేదు. ఈ క్షణంలో మనల్ని దేవుని అడిగినా కూడా మన మన పట్టణాన్ని, మన రాష్ట్రాలను, మన దేశాన్ని, మన ప్రపంచాన్ని కాపాడగలిగే దేవుడు ఒక్కడ మాత్రమే. సృజించిన సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడ మాత్రమేనండి. ఇది ఏ సమయంబు రండి యేసుని చేరండి, ఇక సమయము లేదండి, రండి రక్షణ నొందండి. ఇది ఏ సమయంబు రండి యేసుని చేరండి, ఇక సమయము లేదండి, రండి రక్షణ నొందండి. పాపులనందరినీ తన దాపున చేర్చుటకై ప్రాణము దానముగా తన ప్రాణమునిచ్చెనుగా, మరణపు ముళ్ళును విరచి విజయమునిచ్చెనుగా. ఇది ఏ సమయంబు రండి రక్షణ నొందండి, ఇక సమయము లేదండి, రండి రక్షణ నొందండి. వెలుపటనుంటేను మీరు వేదన నొందెదరు, తలుపులు తట్టినను మీకు తిరువబడు సుమ్మం తిరువడు సుమ్మండి. వెలుపటనుంటేను మీరు వేదన నొందెదరు, తలుపులు తట్టినను మీకు తెరువడు సుమ్మండి. మిమ్మును ఎరుగాను మీరు ఎవరో పొమ్మనును.